హాయ్ అండి, welcome to my channel. Friends, ఇవాళ నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఒక glass basmati rice, half glass normal rice తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. చేసేది కుక్కర్లో కాబట్టి ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్న ఎగ్స్ అందులో కొంచెం డీప్ ఫ్రై చేయాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ లాస్ట్లో బిర్యానీ అయిపోయిన తర్వాత బిర్యానీ మీద వేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అదే ఆయిల్లో యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. జీడిపప్పు, ఇంకా మనం సపరేట్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా కలపాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు ఇందులో వేయాలి. టమాటాలు ఉడికేటప్పుడే అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి, కొంచెం కారం వేసుకొని కలబెట్టాలి. ఇంకా వాటర్ పోయాలి అడుగంటుకోకుండా. చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా పొడి అంతా వేసుకొని కలబెట్టాలి. కొంచెం పుదీనా ఆకు, ఇంకా కొత్తిమీర ఆకు వేసుకోవాలి. బాగా కలబెట్టి గ్రేవీ అంతా ఉడికిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేయాలి. గ్రేవీ అంతా ఉడికిన తర్వాత ఆయిల్ ఇలా పైకి కనిపిస్తుంది. అప్పుడు మనం two full of glass water పోయాలి. బాగా కలబెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అంతా ఇందులో వేసి బాగా కలబెట్టాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఇందులో కలిపేసి బాగా కలబెట్టేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. లాస్ట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిమిన కొత్తిమీర వేసుకోండి. Yummy yummy egg biryani ready. Thank you friends, thank you for watching.